రాష్ట్ర ముఖ్యమంత్రిపై దాడి జరిగిందంటూ పెద్ద ఎత్తున రాజకీయ దుమారం రేగింది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాయి. అయితే దీనికి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఆలోచన విధానం ఎలా ఉంది? భారతీయ జనతా పార్టీ దీనిపై ఏం మాట్లాడుతుంది సార్? అసలు రాష్ట్ర ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని భారతీయ జనతా పార్టీ ఎలా చూస్తుంది?
నిజంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద దాడి జరిగితే దాన్ని అందరూ కూడా ఖండించవలసిన ఆవశ్యకత ఉంది. కాకపోతే మరి గతంలో ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళ దాడి జరిగింది. అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద కోడిగుడ్లతో దాడి చేయడం జరిగింది. అప్పుడు ఈ వైసీపీ నాయకులు ఎవరు కూడా స్పందించలేదు. మరి ఈ రోజున వైసీపీ నాయకులు ముఖ్యమంత్రి మీద రాళ్ళ దాడి జరిగిందని చెప్పేసి 3 రోజులుగా టీవీలు ఊదరగొట్టేస్తున్నారు. వేరే న్యూస్ లేదు. జగన్ బొమ్మ దెబ్బ, జగన్ బొమ్మ దెబ్బ. అంటే దీన్ని ఏంటి, ఒక సానుభూతి క్రియేట్ చేసుకుని ప్రజాదరణ కోల్పోయిన వైఎస్ఆర్ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకురావాలనే ఒక ఆలోచనతో మాత్రం ఇది జరుగుతుంది. నిజంగా కూడా రాళ్ల దాడి జరిగితే మనకి చిట్లాలే, కానీ అది గీసుకున్నట్టుంది. ఆయనకు అంతకుముందు 2 పెద్ద దండలు వేయడం జరిగింది. అందులో ఏదో ఒక వైర్ ఏదో లాగిందనేది నేనైతే అభిప్రాయపడుతున్నాను. మరి స్పష్టంగా రాళ్ల దాడి జరగడం అంటూ వస్తే కంటిన్యూ జరుగుతుంది. మరి ఒక రాయి ఇక్కడ తగిలిన తర్వాత పక్కనున్న వెల్లంపల్లి గారికి తగిలిందని కంటికి ఏదో ఆపరేషన్ చేసుకున్నట్టు పెట్టేసుకోవడం, ఇది ఎలా ఉందంటే ఇవాళ ప్రతిపక్ష నాయకుల మీద రాళ్ళ దాడి జరిగితే ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరుగుతున్నట్టు, రాష్ట్ర ముఖ్యమంత్రి మీద జరిగితేనేమో ఇక్కడ లా అండ్ ఆర్డర్ లేదు, చంద్రబాబు నాయుడు చేసి, చంద్రబాబు నాయుడు పని ఏంటి, పవన్ కళ్యాణ్ పని ఏంటి, భారతీయ జనతా పార్టీ పని ఏంటి? ఇవాళ నిజంగా నీ మీద దాడి జరిగితే నీ పోలీసు ఉంది, నీ యంత్రాంగం ఉంది, నీ చుట్టూ అద్భుతమైనటువంటి పోలీస్ వ్యవస్థ ఉంది. ఏదైనా చెయ్యాలంటే దాడులు గట్రా చేయాలంటే మీరు చేయాలి తప్ప, వైసీపీ చేయాలి తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు చేసే పరిస్థితి లేదు. దీన్ని నేను ఒక బూటకంగా మాత్రం భారతీయ జనతా పార్టీ అభిప్రాయపడతాను.
గత కొన్ని రోజుల క్రితం ప్రధాని మంత్రి పాల్గొన్న సభలో కూడా భద్రతా వైఫల్యాలు చాలా స్పష్టంగా కనపడాయి. ఆ సంఘటనని ఎలా బేరీ చేసుకోవచ్చు?
నిజంగా కూడా చెప్పాలంటే చిలకలూరుపేటలో ఫస్ట్ టైం మా ప్రధానమంత్రి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి వచ్చిన తర్వాత చూస్తే విపరీతమైన క్రౌడు, అసలు జనం మేము ఊహించలేదు అంత విపరీతమైన క్రౌడు. ఒక చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రజలు ఈ రాష్ట్రంలో గొప్ప మార్పు రాబోతుందని నమ్మి ప్రజలందరూ కూడా రోడ్ల మించి అక్కడికి వస్తే కనీస సౌకర్యాలు లేవు, మైక్ సరిగ్గా పనిచేయదు, అక్కడ పోలీస్ వ్యవస్థ సరిగ్గా లేదు, బ్యారికేడ్లు దాటి ప్రధానమంత్రి సెక్యూరిటీని కూడా దాటుకుని వచ్చేసే పరిస్థితిలో నిజంగా పోలీస్ వ్యవస్థ పూర్తి భద్రతా వైఫల్యం చెందారు. నిజంగా ఆ రకంగా చూస్తే ఏంటి, ఈ రాష్ట్రంలో ఏదో జరగాలని అది జరగడం ద్వారా రాష్ట్రంలోకి వైసీపీ అధికారంలో రావాలనే ఆలోచనతో మాత్రమే ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఆలోచిస్తుంది అనేది స్పష్టంగా ఇవాళ రాష్ట్ర ప్రజలకు అర్థమైపోతూ ఉంది. రాబోయే రోజుల్లో ఉమ్మడి కూటమి ప్రభుత్వం రాబోతుందని ప్రజలందరూ చూస్తూ ఉంటే ఏదో వంక బాబాయ్ది లాస్ట్ టైం ఎలక్షన్ అడ్డు పెట్టుకున్నారు, ఇవాళ ఏదో ఈ దెబ్బ, అసలు ఆ దెబ్బకేంటి, దాని ఆపరేషన్ ఏంటి, కుట్లేంటి, అది అంటే నిజంగా దెబ్బ తగిలిన దానికి మేము సానుభూతిగా ఖండిస్తాం. కానీ దాన్ని అట్టుకుని ఏదో పార్టీ అధికారంలోకి రావాలనే ఆలోచనతో వైసీపీ వాళ్ళు టైర్లు తగలబెడతా ఉన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థకి భంగం కలిగేలాగా వాళ్ళు చేసే చర్యలు చాలా సిగ్గుచేటు అసలు ఇవాళ చెప్పాలంటే.
విజయవాడలో మీ అభ్యర్థి సుజనా చౌదరి పోటీ చేస్తున్న స్థానం నుంచి పోతిన మహేష్ వైసీపీ తీర్థం తీసుకున్నారు. దీనివల్ల భారతీయ జనతా పార్టీకి ఏమైనా ఇబ్బంది పరిస్థితులు ఉన్నాయా? అసలు పోతిన మహేష్ని భారతీయ జనతా పార్టీ ఎలా పరిగణిస్తుంది?
ఇవాళ సుజనా చౌదరి గారి విజయం నల్లేరు మీద నడక అనేది స్పష్టంగా తెలుస్తూ ఉంది. కారణం ఏంటంటే అక్కడ నిన్నటి రోజు నేను విజయవాడ వెళ్ళడం జరిగింది. పోతిన మహేష్ గారు వైఎస్ఆర్సీపీకి వెళ్ళినా కూడా ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన లీడర్షిప్ ఏది కూడా జనసేన పార్టీ నుంచి బయటికి వెళ్ళా. ఇవాళ వాళ్ళందరూ కూడా ఉమ్మడి మన సుజనా చౌదరి గారి వెంట ఉండడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ పోతిన మహేష్ యొక్క నిజస్వరూపం బట్టబయలయ్యింది. ఇవాళ అతను సుజనా చౌదరి గారితో తిరిగి వైసీపీకి అండర్ కరెంట్ పనిచేసి ఉంటే మాలో ఉన్నటువంటి మంచి చెడ్డలన్నీ కూడా బయటికి వెళ్ళే పరిస్థితి ఉంది. ఇవాళ పోతిన మహేష్ అనే దుర్మార్గుడు బయటకు పోవడం ద్వారా సుజనా చౌదరి యొక్క గారికి విజయానికి మంచి దారి ఏర్పాటైందని చెప్పేసి నేను అభిప్రాయపడతాను. నిన్నటి రోజున పార్టీ కార్యాలయంలో కేవలం కార్యకర్తలు 2000 మంది ఉన్నారు. నేను ఎక్కడ చూడలా అసలు. అంటే నేను చాలా రాజకీయంగా అన్నీ చూశాను, కానీ ఒక పార్టీ ఆఫీస్లో 2000 మందితో కార్యకర్తలతో నిన్న మీటింగ్ వేశారు సుజనా చౌదరి గారు. జనసేన, టీడీపీ, బీజేపీ మొత్తం అందరూ కూడా ఒక ప్రభంజనంలాగా ఒక పండగ వాతావరణంగా జరుగుతోంది. సుజనా చౌదరి గారు చాలా మంచి మెజార్టీతో నెగ్గుతారు అక్కడ. ఇవాళ అక్కడ ఉన్నటువంటి ముస్లిం ఓటర్లు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు, నరేంద్ర మోడీ త్రిపుల్ తలాక్ వల్ల మనకి ఏ చెడ్డ జరగట్లేదు, మనం ఏమైనా సరే ఈసారి సుజనా చౌదరి గారు లాంటి మంచి వ్యక్తిని మనం నెగ్గించుకోవాలి. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు పోటీ చేసే వైసీపీ అభ్యర్థి మీద విపరీతమైన వ్యతిరేకత ఉంది. ఆ అభ్యర్థి చేసినటువంటి అరాచకాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ముస్లిమ్స్ కూడా అతన్ని వ్యతిరేకించే పరిస్థితి ఉంది. ఇవాళ బీజేపీకి చాలా మంచి సానుకూల వాతావరణం ఉంది. సమిష్టి కృషితో ఇవాళ రాష్ట్రంలో మరి సుజనా చౌదరి గారు నెగ్గబోతున్నారు. రేపు రాష్ట్ర మంత్రివర్గంలో కూడా ఆయన మంత్రి అయ్యి మా అందరికీ కూడా అందుబాటులో ఉంటారని కూడా నేను ఆకాంక్షిస్తాను.
ఇది ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రిపై జరిగిన దాడిని పూర్తిగా కూడా రాజకీయ కోణంలోనే అన్ని పార్టీలు పరిగణిస్తాయని చెప్తున్నారు. దాడిని మాత్రం ఖండించినప్పటికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వైసీపీ చేస్తున్న చేష్టల వల్ల పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర వ్యతిరేకత ఆ పార్టీకే వస్తుందని పెద్ద బాహాటంగానే రాజకీయ పార్టీలు విమర్శిస్తున్నారు. విజయవాడలో సుజనా చౌదరి గెలుపుకు సంబంధించి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేవు. పోతిన మహేష్ వెళ్ళిపోయినా ఎటువంటి ఇబ్బంది పరిస్థితులు పోతిన మహేష్ తన రంగు మార్చుకుంటాం వల్ల భారతీయ జనతా పార్టీకి మేలు జరిగిందని ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు చెబుతున్నారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.